అందరికీ నమస్కారం. బ్రహ్మంగారు చెప్పినట్లు జూలై నెలలో జరిగేది ఇదే. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో ఖచ్చితంగా జరిగే మూడు సంఘటనలు ఇవే. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గర్వించదగ్గ మహాజ్ఞాని, సామాన్య ప్రజలకు భవిష్యత్తును అంచనా వేసేవాడిగా పేరు పొందారు. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి గురించి మనందరికీ తెలుసు. కడప జిల్లా కందిమల్లయ్యపాలెం పుణ్యక్షేత్రం నుండి ఆయన బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం చాలా ప్రసిద్ధి చెందింది. ఇందులో భవిష్యత్తు గురించి ఎన్నో అద్భుతమైన దిగ్భ్రాంతికరమైన వింతలు, విశేషాలు ఉన్నాయి. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరగబోయే ఎన్నో విషయాలను ముందుగానే గ్రహించి వాటిని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. కాలజ్ఞానం ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందింది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే చాలా విషయాలు ఇప్పటికీ జరిగాయి, ఇకపై కూడా జరుగుతాయి. మనిషి స్వభావం ఎలా మారుతుంది, సమాజం ఎలాంటి మలుపులు తిరగబోతుంది, ప్రకృతి వైపరీత్యాలు ఎలా సంభవిస్తాయి, కలియుగాంతం ఎలా ఉంటుంది, ఇలా ఎన్నో విషయాలను బ్రహ్మంగారు శతాబ్దాల క్రితమే అంచనా వేశారు. కాలజ్ఞానం లోతుల్లోకి వెళ్తే మన చుట్టూ జరుగుతున్న ఎన్నో విషయాలకు ఆయన అప్పుడే అంచనా వేశారు అని ఆశ్చర్యం కలగక మానదు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో కూడా ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి జూలై నెలలో ఇటువంటి సంఘటనలు జరగబోతున్నాయి, బ్రహ్మంగారు ఏం జరుగుతాయని చెప్పారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. బ్రహ్మంగారు పరిపూర్ణాచార్య ప్రాకృత దంప దంపతులకు బ్రహ్మాండపురి గ్రామంలో సరస్వతి నది ఒడ్డున జన్మించారు. రికార్డుల ప్రకారం ఆయన పదహారు వందల ఎనిమిదిలో జన్మించారని ఉంది. ఆయన విశ్వ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాల గురించి చెప్పారు. మొత్తం పద్నాలుగు వేల సంఘటనల గురించి బ్రహ్మంగారు వివరించారు. వాటిలో ఇప్పటి వరకు కొన్ని నిజమయ్యాయి. ఒక అమ్మ పదహారేళ్ల రాజ్యమేలుతుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇందిరాగాంధీ గారు పదిహేను సంవత్సరాల మూడు వందల రోజులకు భారతదేశాన్ని చాలా బలంగా పాలించారు. శ్వేతముఖులు భారతదేశాన్ని పాలిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే తెల్లవాళ్ళు భారతదేశాన్ని చాలా సంవత్సరాలు పాలించారు. అంటే ఇది కూడా నిజమైంది. ప్రమిద బొమ్మలు గద్దెలెక్కుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే యాక్టర్స్ రాజకీయాల్లో వస్తారని అర్థం. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఎన్టీఆర్ గారు, ఏజీఆర్, జయలలిత, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చాలామంది రాజకీయాల్లోకి వచ్చారు. చాలామంది యాక్టర్లు ముఖ్యమంత్రులు కూడా అయ్యారు. అలాగే శనిగ్రహం మిథున రాశిలోనికి వచ్చినప్పుడు మరణాలు సంభవిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. పంతొమ్మిది వందల పదమూడు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, రెండు వేల మూడు ఈ సంవత్సర శని మిథున రాశిలోకి వచ్చింది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల పదమూడులో మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు దేశాల మధ్య గొడవలు మొదలై మూడు పాయింట్ ఐదు కోట్ల మంది మరణించారు. పంతొమ్మిది వందల నలభై మూడులో రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు దాదాపు ఏడు కోట్ల మంది చనిపోయారు. ఆకాశంలో పక్షి వాహనాలు కూలి మరణాలు సంభవిస్తాయని, హైదరాబాదులో తుర్కుషాల్లో హిందువులు ఒకరికొకరు చంపుకుంటారు అని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావుకు పుట్టుకను కనిపెట్టలేరు అని, ఇలా మనం ఇప్పుడు చూస్తున్న ఎన్నో విచిత్రాల గురించి బ్రహ్మంగారు అప్పట్లోనే కాలజ్ఞానంలో రాసి పెట్టారు. ఇంకా ఇప్పుడు జూలై నెలలో జరగబోయే సంఘటనల గురించి కూడా తెలుసుకుందాం. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం జూలై నెలలో రెండు పెద్ద దేశాల మధ్య యుద్ధాలు జరుగుతాయని, ఆ యుద్ధం వలన అనేక మంది చనిపోతారని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, విశ్వవాసునామ సంవత్సరంలో వావి వరసలు మర్చిపోయి కూతుళ్ళు కొడుకులు కన్న తల్లిదండ్రులను చంపుతారు. అలాగే తల్లిదండ్రులను పిల్లలను కడతేరుస్తారు. మానవ సంబంధాలు దెబ్బతింటాయి. ఒకరి భార్యను మరొకరు వశపరుచుకుంటూ ఉంటారు. స్త్రీ పురుషులు కామ పీడితులు అవుతూ ఉంటారు. అక్రమ సంబంధాలు పెట్టుకొని భార్య భర్తను, భర్త భార్యను చంపుకుంటారని కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, కొన్ని ప్రాంతాలు జలమయం అవుతాయి, మరికొన్ని ప్రాంతాల్లో కొత్తగా ఆవిర్భవిస్తాయి. అంతేకాదు, ఈ జూలై నెలలో దేవాలయాలపై దాడులు జరుగుతాయి. అలా దేవాలయాలు భక్తులు రాక శిథిలావస్థకు చే చేరనున్నాయి. కొన్నేళ్లుగా పూజారులు కూడా దేవాలయాలను వదిలేసి, తమ వృత్తిని వదిలేసి వేరే వృత్తిలోకి వెళ్ళిపోతారు. దేవుడిని పూజించేవారు కరువు అవుతారు. అలాగే జూలై నెలలో ఆంధ్రప్రదేశ్లోని ఒక ఇనుప స్తంభానికి ఆకులు పువ్వులు పూస్తాయి. ఆ వింతను చూడడానికి ప్రజలు పోటెత్తుతారు అని బ్రహ్మంగారు చెప్పారు. ప్రజలు ఉన్న పలంగా ఉద్యోగాలు కోల్పోతారని, రోడ్డున పడిపోతారని కాలజ్ఞానంలో ఉంది. స్త్రీ పురుషులు ప్రేమలో స్వచ్ఛ స్వేచ్ఛ అనే పేరుతో చేయకూడని పనులు ఎన్నో చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విషయం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికే వర్షాకాలం మొదలైంది. అయితే ఈ శ్రీ ఈ విశ్వవాసునామ సంవత్సరం జూలై నెల నుండి విపరీతమైన వర్షాలు పడతాయి. ఈ అకాల వర్షాల వల్ల కొంతమంది మరణిస్తారు. అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువగా పిడుగులు పడతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దీనివల్ల భారీ ప్రాణ నష్టం కూడా ఏర్పడుతుంది అని కాలజ్ఞానంలో ఉంది. కాబట్టి వర్షాలు పడే సమయంలో బయటకు వెళ్ళకండి. మరి ముఖ్యంగా చెట్ల కింద అసలు నిలబడకండి. ఎందుకంటే చెట్లపైనే ఎక్కువగా పిడుగులు పడుతూ ఉంటాయి. అంతేకాదు, విశ్వవాసునామ సంవత్సరంలో భారీ వర్షాల కారణంగా విపరీతమైన పంట నష్టాలు ఏర్పడతాయి. ధాన్యం కొరత ఏర్పడుతుంది. బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. నిత్యావసర ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. వంట నూనె ధరలు మాత్రం ఆకాశాన్ని అంటేస్తాయి. మధ్యతరగతి ప్రజలు ఎంతో అవస్థపడుతూ ఉంటారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. విశ్వవాసునామ సంవత్సరంలో అంటే ఈ సంవత్సరమే విశ్వవాసునామ సంవత్సరంలో వర్షాలు పడేది జూలై నెలలో కనుక ఈ విపత్తులన్నీ కూడా జరుగుతాయని అర్థం చేసుకోవచ్చు.
అంతేకాదు, రానున్న రోజుల్లో తులం బంగారం లక్ష రూపాయల నుండి రెండు లక్షల దాకా పెరిగిపోతుంది. దాంతో రాబోయే ఐదు సంవత్సరాల్లో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడుతుంది. బంగారం కోసం ప్రజలు కొట్టుకుంటారు. పిసరంత బంగారం కూడా దొరకదు. అలాగే ఈ సంవత్సరంలో ఇంకో కొత్త రోగం పట్టబోతుంది. ఆ రోగం వల్ల శరీరం పైన బొబ్బలు వచ్చి చాలామంది మనుషులు మరణిస్తారని కాలజ్ఞానంలో ఉంది. ఈ సంవత్సరంలో ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్య రోజున సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుంది. దీనివల్ల రాత్రికి రాత్రే సముద్ర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతాయి. అలాగే ఒక అమావాస్య నాడు తిరుమల కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు. ఇంకా దేవతా వృక్షమైన వేప చెట్టుకి మామిడికాయలు కాస్తాయి. అలాగే చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాను ఏర్పడుతుంది. ఈ తుఫాను ప్రభావంతో టవర్లన్నీ కూలిపోతాయి. ఫోన్లు కూడా కొన్ని రోజులు పనిచేయవు. రాబోయే రోజుల్లో శత్రువులు పెరిగిపోయి ఒకరిపై ఒకరు చేతబడులు చేసుకుంటూ ఉంటారు. అతిగా తినడం అలాగే అతిగా నిద్రించడం వల్ల అనేక కొత్త రోగాలు ఏర్పడతాయి. సులభంగా డబ్బు సంపాదించాలని దొంగ స్వాములు పెరిగిపోతారు. ప్రజలకు మాయమాటలు చెప్పి ధనాన్ని దోచుకుంటారు. రోజు రోజుకు ధర్మం నశించిపోయి ఆ ధర్మమే గెలుస్తుంది. దుర్మార్గులు రాజులుగా మారుతారు. మంచి ప్రవర్తన కలవారు అపనిందలను ఎదుర్కొంటారు. దుర్మార్గులు అబద్ధాలను ప్రచారం చేసి నిజాలను కప్పిపుచ్చుతారు. దాని వలన మంచివారు భయంకర కష్టాలను అనుభవిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, గ్రామాల్లో పట్టణాల్లో నెత్తుటి వాన కురుస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద సభ జరుగుతుండగా పన్నెండు తలల పాము వచ్చి పది మందిని కాటు వేసి చంపుతుంది అని కాలజ్ఞానంలో ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణంలో అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే దేవాలయాల్లో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతూ ఉంటాయట. ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువై ఉన్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట. శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైలాన్ని విడిచి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతారట. తిరుమల వెంకన్న స్వామివారి కుడి భుజం సడన్గా అదురుతుంది. ఈ సంఘటనను చూసి భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ నెల చివరిలో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తులు గొడవలు పెట్టుకుంటారు అని కాలజ్ఞానంలో ఉంది. అలానే రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ముసళ్ళు ప్రవేశించి మూడు రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపాదన గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు. ముప్పై సంవత్సరాలు నిండగానే చనిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు.
ఆత్మహత్యలు, హత్యలు విపరీతంగా పెరిగిపోతాయని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఆకాశంలో రంగులు మారటం, పిడుగులు పడి జనం చనిపోవడం ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరం చోటు చేసుకుంటూ ఉంటాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్య నారాయణ స్వామి దర్శనమిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారు. అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇదే కనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయం ఏర్పడుతుంది. అలాగే రానున్న రోజుల్లో పన్నెండు రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. పదమూడవ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అంతేకాదు, ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలకు రేపు సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలైనా ఆడుతూ ఉంటారు. కిరాతకులు వెంటనే శిక్ష పడదు. మనుషుల మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారిపోతూ ఉంటాయి. క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటూ ఉంటారు అని వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ఈ రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాం, మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి కూడా చేసుకుంటూ ఉన్నారు. వారి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ ఆడ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.